కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
మనతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఉండవల్లి అనూష గారు ఉన్నారు. అనూష గారు నమస్తే.
నమస్తే కేశవ్ గారు, మీకు సుమన్ టీవీ వీక్షకులకి అందరికీ నమస్కారం.
అనూష గారు, అసలు ఏం జరిగింది ఈ ఇన్సిడెంట్కి సంబంధించి? రెండు వర్షన్స్ వస్తున్నాయి. ఒకటి, ఉద్దేశపూరితంగా జగన్మోహన్ రెడ్డి విపక్ష నేత ఆయన పర్యటన అడ్డుకునేటువంటి కుట్ర చేశారు కాబట్టి కొంతమంది కార్యకర్తలు స్పందించి ఉండొచ్చు. అంబటి రాంబాబు గారు అయితే చాలా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఏం జరిగింది అసలు ఇక్కడ ఈ పర్యటన సమయంలో?
ఉద్దేశపూర్వకంగా అడ్డుకోవడానికి అతను ఏమన్నా సమాజాన్ని ఉద్ధరించడానికి వస్తున్నాడా అండి? నువ్వు టొబాకో రైతులు నిన్ను పిలిచారా ఈరోజు? పని కట్టుకుని గుంటూరు మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళి మిర్చి రైతులతో తిట్టించుకుంటావు. ఈరోజు టొబాకో రైతులు అంటే ఈరోజు వాళ్ళే నిన్ను తిట్టుకునే పరిస్థితి. నీకు నీ షో ఆఫ్ చేసుకోవడానికి ఏదో ఒక ప్రోగ్రాం కావాలి. మన ఇష్టం వచ్చినట్లు మన ఛానల్, మనం లీడ్ చేస్తున్న ఛానల్లో అమ్మలక్కల బూతులు తిట్టించి ఆంధ్రాలో ఉన్న ఆడబిడ్డల పైన నీచాతి నీచంగా మాట్లాడేసి ఒక్క క్షమాపణ కూడా లేకుండా ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టి నా ఇష్టం వచ్చినట్లు నేను నా రాజకీయ స్వార్థం కోసం ఏది పడితే అది చేస్తానంటే ఇది చెల్లదు కదండి. ప్రజల దగ్గర నుంచి అందుకే ప్రజా నిరసన వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా తట్టుకోవాల్సిన పరిస్థితి, నువ్వు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఒక కాలకేయుల ముఠాని నడుపుతూ ఆ కాలకేయుల ముఠాతో నీ వెనకాల ఉన్న వాళ్ళందరూ వాళ్ళే కదా. వా వాళ్ళేదో వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ నువ్వు చేసింది తప్పు, నీ నీ భార్య నడుపుతున్న ఛానల్లో ఎలాంటి వ్యాఖ్యలు తప్పు, దానికి మీరు సమర్థించుకోవద్దు, దయచేసి క్షమాపణ చెప్పించండి మీ భార్యతో కావచ్చు, ఎవడైతే వాగాడో వాడితో కావచ్చు, వాళ్ళకి శిక్ష విధించేలాగా ప్రయత్నించాలి తప్పించి వాళ్ళని వెనకేసుకురావద్దు అని చెప్పి వాళ్ళు నిరసన తెలియజేస్తే ప్రశాంతంగా నువ్వు వాళ్ళపైన రాళ్ళు విసిరించిన నీ సైకో ఆనందం చూస్తే నీ మనస్తత్వం ఎట్లాంటిదో అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి.
కానీ కానీ ఒకటి అంటే రోజా కానీ వీళ్ళు అంబటి రాంబాబు కానీ వీళ్ళు చేస్తున్న కామెంట్స్ ఏంటంటే, సాక్షి ఛానల్ డిబేట్లో అసలు ఏమీ లేదు, ఉద్దేశపూరితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి నాయకులు దీని ఒక సమస్యగా తీసుకొచ్చి వాళ్ళు ఒక్కసారి అంటే వీళ్ళు వంద సార్లు అంటున్నారు అని విమర్శిస్తున్నారు. ఏం చెప్తారు మీరు?
సార్, సాక్షి ఛానల్లో ఏమీ లేదే అనుకుందాము. నేను అంటాను సార్, ఇప్పుడు ఇదే మీ సుమన్ టీవీ ద్వారా నేను కూడా ఒకటి అంటాను. ఏదైతే అసలు టైమ్స్ ఆఫ్ ఇండియా అనే దాన్ని పట్టుకుని వచ్చి ఆ ఆర్టికల్ని పట్టుకొచ్చి ఉద్దేశపూర్వకంగా ఒకవేళ ఆ ప్రాంతం లేకపోయినా హాట్స్పాట్స్లో టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆ ప్రాంతంలో లేకపోయినా ఆ ప్రాంతానికి అంటగట్టారు కదా. మరి గత ఐదేళ్లలో అదే ప్రాంతంలో భారతిరెడ్డి గారు నివసించారు.
అవును
మరి నేనంటే ఆ మాట చెల్లిపోద్దా ఇప్పుడు మీ ఛానల్లో? మర్యాద కాదు కదా అది, ఒక్కసారన్నా మర్యాద కాదు కదా.
అవును అవును
అంటే ఎంత అహంకారం ఉంటే ఉద్దేశపూర్వకంగా, మళ్ళీ చెప్తున్నానండి, అసలు ఉద్దేశం లేకుండా మాట్లాడే మాటలు వేరుంటాయి. ఉద్దేశపూర్వకంగా వాంటెడ్గా రుద్దుదామని చూస్తే సార్, ఇదే రిపోర్ట్ టైమ్స్ ఆఫ్ ఇండియా రెండు వేల రెండు ఇరవై రెండు నుంచి ఇస్తుంది సార్. సౌత్ ఇండియాలో ఏవేవైతే హైయెస్ట్ ఉన్నాయో అట్లాంటివి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇస్తున్నాయి. మరి అప్పటి లేని చర్చ ఈ రోజు ఎందుకు వచ్చింది అంటే అమరావతి ప్రాంతానికి ఒక ఉద్దేశాలు, చెడు ఉద్దేశాలు అంటగడుతూ ఆ ప్రాంతాన్ని డిగ్రేడ్ చేయాలనేది మీది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అది.
Right right thank you Anusha గారు విశ్లేషణ అందించినందుకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.